హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. గ్రామ వార్డ్ వాలంటీర్ మొబైల్ అప్లికేషన్ 7.1.5కి అప్డేట్ చేయడం జరిగింది. సో అప్డేట్ అయినటువంటి ఈ వెర్షన్లో ఏమేమి చేయాలనేది మనం ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని నచ్చితే లైక్ చేయండి. మీ తోటి వాలంటీర్స్ అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్లయితే గతంలో ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి రెండు ఆప్షన్స్ కొత్తగా ఇచ్చారు. Acknowledgement of beneficiaries, eKYC for photo missing beneficiaries అని. సో ఇది మైగ్రేషన్ ఇచ్చారు, డెత్ ఇచ్చారు అని చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అక్నాలజ్మెంట్ ఆఫ్ బెనిఫిషరీస్లో ఎటువంటి మైగ్రేషన్ ఆప్షన్ కానీ డెత్ ఆప్షన్ కానీ లేదు. ఈకేవైసీ ఫర్ ఫోటో మిస్సింగ్ బెనిఫిషరీలో మాత్రమే డెత్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ అప్డేట్ అయినటువంటి వర్షన్లో మనం మొదటిగా అక్నాలజ్మెంట్ ఆఫ్ బెనిఫిషరీ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ మనం ఆరోగ్యశ్రీ నెంబర్ ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద ప్రెస్ చేస్తే మనకి ఫస్ట్లోనే రెండు ఆప్షన్స్ రావడం జరుగుతుంది. సో డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు మనం ఎస్ఆర్ నో ఉంటుంది కదా, ఆ నోగైనా క్లిక్ చేసినట్లయితే మైగ్రేషన్ ఆప్షన్ ఒకటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు కొన్ని కార్డ్స్ మిగిలిపోవటం, వాటిని ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయలేదని రిపోర్ట్ కోసం ఈ యొక్క ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మైగ్రేటెడ్ మీద టిక్ చేసి సబ్మిట్ చేసేస్తే ఇక్కడ చూడండి, "Please confirm family is migrated" అని. సో ఎస్ అని క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్గా సబ్మిట్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా కార్డ్స్ ఏవైతే మిగిలిపోయినాయో వాటిని మైగ్రేట్ చేయడానికి ఈ యొక్క ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, thank you for watching. Next మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.